నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి తులారాశి వారికి మరి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకుంటే కనుక ఎటువంటి ఫలితాలు కనిపించబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా పద్మావతి.
గురువుగారు, అయితే ఉగాది నుంచి మనకి నూతన సంవత్సరం అనేది రాబోతుంది. అయితే విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మరి తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ముఖ్యంగా ఆడవాళ్ళకి కావచ్చు మగవారికి కావచ్చు, ఈ షష్టగ్రహ కూటమిలోని గ్రహాల అనుకూలతలు ఏ విధంగా ఉండబోతున్నాయి, విద్య, ఉద్యోగ, వ్యాపార, చేతి వృత్తులు, ఎన్నో రకాల వృత్తుల్లో ఉన్నవారు వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయా అని అనేసి ఎన్నో రకాల ఆలోచనలతో ఉంటారు. మరి వాళ్ళందరి కోసం కూడా ఎలా ఉండబోతుందని తెలియజేస్తారా?
వీళ్ళ జీవితము చంద్రబింబంలాగా ఉండబోతోంది విశ్వావసునామ సంవత్సరంలో. అసలు నీ ముఖంలా చక్కగా వెలిగిపోతూ ఉన్నట్టుగా వీళ్ళ యొక్క జీవితాలన్నీ కూడా ఈ సంవత్సరము వెలిగిపోతూ ఉంటాయి. విశ్వావసునామ సంవత్సరం అంటే ఏంటనుకుంటున్నావు అసలు? సంపదలనిచ్చేటటువంటి సంవత్సరం అందరికీ కూడా. ఇప్పుడు దాకా ఈ యొక్క తులారాశి వారందరూ కూడా అప్పుల బాధలతో తెగ సతమతమైపోతున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా అప్పులు చేసేయడమే. ఒకవేళ మాకు వద్దురా బాబు అప్పులన్నా సరే ఆ పక్కన వాడు వచ్చి పర్లేదండి ఉంచండి, వడ్డీ ఇద్దరు కానీ తర్వాత ఉన్నప్పుడు ఇద్దరు కానీ అని చేతుల్లో పెట్టేసి వెళ్ళిపోయారు. ఇది మార్చు ఈ వరవడి మే 30 2025 సంవత్సరం వరకు వద్దంటే అప్పులు వచ్చేస్తాయి ఈ తులారాశి వాళ్ళకి. అలాగే ఈ అష్టమ గురుడు మనకి భాగ్యస్థానంలోకి వచ్చేస్తున్నాడు మే 30 తర్వాత. అక్కడి నుంచి చూడమ్మా ఇంకా తులారాశి వాళ్ళకి స్టారే స్టార్. అయితే శత్రువుల్ని తొక్కి పడేశారు ఇంతవరకు ఈ సంవత్సరం అంతా కూడా. ఇప్పుడు పంచమంలోకి వచ్చేస్తున్నాడు రాహువు. సంతానమే పీక్కు తింటారు, సంతానమే శత్రువులైపోతారు. తల్లి మాట చెప్పింది వినరు, తండ్రి మాట చెప్పింది వినరు. వీళ్ళంతా బాగా గారం పెట్టారు కదా, ఇప్పుడు చూపిస్తారు సంతానం వీళ్ళందరికీ తల్లిదండ్రులకు చుక్కలంటే ఏంటో చూపిస్తారు. ఉదాహరణకు ఒక బండి కొన్నారనుకో, అమ్మ ఒక బండి కొన్నావు కదా నాకు ఇవ్వు, నేను ఒక రౌండ్ వేస్తానంటాడు ఆ కొడుకు. వాడి వయసు అంతా 16 సంవత్సరాలు కూడా ఉండదు, వాడికి లైసెన్స్ లేదు, పాడు లేదు. వీళ్ళు ఇచ్చారనుకో ఈ కొడుక్కి, వాడు ముగ్గురిని ఎక్కించుకొని వెళ్తాడు. ఆ తర్వాత పోలీసు వాడు పట్టుకుంటారు, ట్రిపుల్ రైడింగ్, లైసెన్స్ లేదు. అప్పుడు ఇమీడియట్ కొత్త చట్ట ప్రకారము వీళ్ళ కాకుండా తల్లిదండ్రులను కూడా బొక్కలోకి తోసేస్తారు. ఆ విధంగా పిల్లల వల్ల ఈ తల్లిదండ్రులు అనేటటువంటి వాళ్ళు ప్రమాదంలో ఇరుక్కునేటటువంటి అవసరము ఏర్పడుతుంది ఇక్కడ.
అలాగే తులారాశి వాళ్ళకి అందరికీ కూడా కోర్టు సమస్యలు ఉన్నాయమ్మా. చాదస్తం ఎక్కువైపోయింది. వ్యయస్థితిగతుడైనటువంటి ఈ యొక్క కేతుగ్రహము మే మధ్య వరకు 2025 సంవత్సరం వరకు చాదస్తం ఎక్కువ అయిపోయింది. ఈ క్రోధినామ సంవత్సరంలో 2024లో ఏం చేశారో తెలుసా తులారాశి వాళ్ళు? తోమిన గిన్నే 10 సార్లు తోమడం, కడిగిన గోడే 10 సార్లు నేల ఫ్లోర్ని తుడవడం, ఈ విధంగా ఎముకలు అరగొట్టేసుకున్నారు. తుడిచి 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 చేతి ఎముకలు అరిగిపోయినాయి. ఇప్పుడు వాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ అనేటటువంటి ప్రాబ్లం వచ్చేసింది. కాబట్టి ఈ సంవత్సరము చాదస్తం మనం వెళ్ళి చెప్పినా అలా ఎందుకమ్మా అన్న వినరనమాట. ఇప్పుడు వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఎప్పుడమ్మా మే మధ్య దాటిన తర్వాత 2025 సంవత్సరం తర్వాత కేతువు కన్యారాశి నుంచి మనకి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడమ్మా? సింహరాశిలోకి వెళ్ళిపోతున్నాడు. దానివల్ల తులారాశి వాళ్ళందరికీ కూడా లాభాలే లాభాలు. ఇప్పుడు ఫారిన్ సంబంధమైనటువంటి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు వీళ్ళకి కలిసి వస్తాయి. అండ్ డ్రగ్స్, గిగ్స్ ఇలాంటివన్నీ కూడా వీళ్ళు చైనా ఇతర దేశాలకి వీళ్ళు సప్లై చేసి వీళ్ళు అధిక లాభాల్ని పొందుతారు. అండ్ తీర్థయాత్రలు వదలకుండా ఏ గుడి వదలరు అనమాట. అన్ని గుళ్ళు తిరిగేస్తారు. మీ ఇంటి పక్కన గుడి ఉంటే కూడా చెప్పు, చక్కగా వచ్చి తిరిగేస్తారు. ఆ రేంజ్లో ఏ గుడి ఆ గుడి, ఇది స్వయంభువా లేకపోతే ఇది ఎవడన్నా కట్టాడా, ఇవన్నీ ఏముండవు. దేవాలయాల పిచ్చి ఎక్కువ పట్టుకుంటుందన్నమాట. ఈ విధంగా ఈ తులారాశి వాళ్ళంతా కూడా మంచిగా ఉంటారు. అసలు తులారాశి వాళ్ళంటే ఎవరమ్మా? రొమాంటిక్గా ఉంటారు వీళ్ళు. శుక్రుడు అధిపతి. అందువలన అసలే కంపాషన్, ప్రేమ ఎక్కువ ఉంటుంది. అలాంటిది ఒక 10 నిమిషాలు ఏసీ లేకపోతే ఉండలేరు, ఎండ లేకపోతే ఉండలేరు, బయట పేషెంట్గా వెయిట్ చేయలేరు ఒక ఏదైనా అపాయింట్మెంట్ కోసం వెళ్తారు. అలాంటి వాళ్ళు ఎంతో ఓర్పు వచ్చేస్తుంది వీళ్ళకి, ఓ మార్పు వచ్చేస్తుంది వీళ్ళకి. ప్రేమ వ్యవహారాల్లో డూబ్బగయ్యా డూబ్బగయ్యా ప్రేమలో మునిగిపోయాం మునిగిపోయామని అనేటటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు భక్తిలో డూబుగయ్యా డూబుగయ్యా భక్తిలో. అసలు ఏంట్రా బాబు ఈ తులారాశి వాళ్ళంతా ఏంటి గుడి గుళ్ళు దేవాలయాలను నువ్వు చూడు, చెకింగ్ చేయి, తులారాశి వాళ్ళే ఈ సంవత్సరం అంతా ఎక్కువ మంది ఉంటారు. ఏమంటే మీ తులారాశి అని అడగండి, సర్వే చేయండి, ఖచ్చితంగా తులారాశి వాళ్ళు 10 మంది ఉంటే 6 తులారాశి వాళ్ళు దేవాలయాల చుట్టూ తిరుగుతారు. ఆ రేంజ్లో ఉంటుంది. ఇక ప్రమోషన్స్ కోసం వీళ్ళంతా కూడా సక్సెస్ఫుల్ అవుతారు తులారాశి వాళ్ళు. అందరికీ ప్రమోషన్స్ వచ్చేస్తాయి. అండ్ మేము అప్పులు చాలామందికి ఇచ్చామండి, అప్పులు తిరిగి ఇవ్వట్లేదండి అంటారు. మొత్తం అందరికీ కూడా అప్పులు తిరిగి వచ్చేస్తాయి. అండ్ వీళ్ళు ఇచ్చిన అప్పులు తిరిగి వచ్చేస్తాయి. అలాగే వీళ్ళు కొత్తగా అప్పులు తీసుకుంటారు. వీళ్ళు కట్టిన అటువంటి వాళ్ళందరికీ కూడా కట్టేయగలుగుతారు. ఇప్పుడు మనం ఎంత చక్కగా చెప్తున్నా సరే ఈ తులారాశి వాళ్ళకి కొంతమందికి ఇందులో 5% మందికి అర్థం కాదు. ఏంటి ఇంకా నాకు కష్టాలు పోవట్లేదా, సార్ చెప్పేది నిజమేనా అని అనుకుంటారన్నమాట. పక్కా నిజాలే మనం చెప్తాం. కాబట్టి తులారాశి వాళ్ళందరికీ కూడా తిరుగు లేదు. పెళ్లి కావాల్సినటువంటి వాళ్ళకి భాగ్య గురుడు ఉన్నాడు ఇక్కడ, పెళ్లి చేసేస్తాడు.
ప్రేమ వ్యవహారాల, అతను మరాఠీయా, ఈమె తెలుగా, ఇవన్నీ ఏముండవు, ఓన్లీ మ్యారేజ్. ఆ విధంగా ఇక పెళ్లి కాని ప్రసాదులు ఉన్నారు. నేను పెళ్ళి అవ్వట్లేదు, నేను బెంగెట్టుకున్నాడు పాపం. ఇదేంటంటే మగోడువేనా పెళ్ళి కావట్కపోవడం ఏంటంటే, ఆడపిల్లలకి లేదు ఇక్కడ బెంగ, ఓన్లీ మగపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఎందుకంటే ఆడవాళ్ళ డిమాండ్స్ ఎక్కువైపోయినాయి. ఇప్పుడు ఒక విల్లా ఉందా, ఒక కారు ఉందా, అయితేనే పెళ్లి చేసుకుంటున్నాను. అసలు సిబిల్ స్కోర్ తక్కువ వచ్చిందని ఒక పెళ్లి పీటల మీదకి వచ్చిన పెళ్లిని రిజెక్ట్ చేసేసాడు ఒక అమ్మాయి. ఒక అమ్మాయి పెళ్లి కుదిరిపోయింది, ఇంకొక 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో మ్యారేజ్ ఫిక్స్ చేసుకోవాలి. ఈ లోపల వీడికి సిబిల్ స్కోర్ తక్కువ ఉందంట. ఇంక ఈ బొంగుగాడికి ఇంకా లోన్ ఏమొస్తుంది, ఇంకా నాకేం కారు కొని పెడతాడు, నాకేం ఇల్లు కొని, రిజెక్ట్ అని ఆడు పిచ్చాడు అయిపోయి బాటిల్ పెట్టుకుని తిరిగేస్తున్నాడు నా శిష్యుడు. కాబట్టి ఒకప్పుడు ఈ విధంగా వివాహ వ్యవస్థ అనేటటువంటిది జరిగిపోయింది. మానసికంగా ఇప్పుడు ఈ తులారాశి వాళ్ళంతా కూడా ఇవన్నీ మానేస్తారనమాట. ఇప్పుడు మానేసి రామ రామ కృష్ణ కృష్ణ అంటూ రొమాంటిక్గా ఉన్నటువంటి తులారాశి వాళ్ళంతా కూడా భక్తి పారవశ్యంలో మునిగిపోతారమ్మా. రైతులవనియండి. అడుగు ఇంకొక క్వశ్చన్ అడుగు చక్కగా.
ఓకే గురువుగారు, మరి తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయ విషయంలో కావచ్చు, ఈ రాజ్య పూజ్యాల విషయాల్లో కావచ్చు, ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు?
అప్పుడు అసలు తులారాశి వాళ్ళకి రాజ్యపూజ్యం బ్రహ్మాండంగా ఉంది, అవమానాలు తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే పాపం వీళ్ళు ఖర్చు పెడతారు కొద్దిగా, పర్వాలేదు. అందరి పనులు ఏదో ఇప్పుడు పక్కింటోళ్ళ ఇది కూడా చీపురు పెట్టి వాళ్ళ వాకిలు కూడా వీళ్ళే తుడిచిపెట్టేస్తారు. అంత హెల్పింగ్ నేచర్ అనమాట తులారాశి వాళ్ళు. ఇంకా వాళ్ళు మెచ్చుకోకపోతే ఏం చేస్తారు, శత్రుత్వం ఎందుకు పెట్టుకుంటారు. కాబట్టి ఆ విధంగా వీళ్ళంతా కూడా ఆదాయ వ్యయాలు ఇవన్నీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి, సంపాదన బ్రహ్మాండం ఉంది. కుంభమేళా ఇంకా ఇప్పుడు యోగి గారు మనకి యోగి ఆదిత్యనాథ్ గారు ఒక 15 రోజులు ఎక్స్టెన్షన్ చేశారు. అక్కడ వెళ్ళే వాళ్ళంతా కూడా తులారాశి వాళ్ళే ఎక్కువ మంది ఉంటారనమాట. కాబట్టి ఇక్కడ అక్కడ అని లేదమ్మా. కాబట్టి అన్ని రకాలుగా కూడా తులారాశి వాళ్ళు ఎంజాయ్మెంట్లో ఉంటారు, భక్తిలో పారవశ్యంలో ఉంటారు. రైతులు, చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు, కోల్డ్ స్టోరేజ్లో ఇండస్ట్రీస్ నడుపుతున్నటువంటి వాళ్ళు అందరూ కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారమ్మా. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతూ ఉంటాయి, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం అయిపోతూ ఉంటుంది. అండ్ ఈ యొక్క అద్దెళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్దెళ్ళల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళంతా కూడా ఎక్కువ మంది 80% మంది కుక్క పిల్లల్ని పెంచుకుంటారు బాగా. అంటే ఇప్పుడు యానిమల్స్ మీద ప్రేమ ఎక్కువ వచ్చేస్తుంది, పెట్ యానిమల్స్. నీకు తెలుసో తెలీదో, రాజస్థాన్ అండ్ గుజరాత్లో లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇప్పుడు మీరు ఇంట్లో పెట్స్ యానిమల్స్ని ఎప్పుడైతే ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, మున్సిపాలిటీ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే పెనాల్టీ వేసేస్తామని. అది వీళ్ళు పెనాల్టీలు గినాల్టీలు కూడా లెక్క చేయరు, పెంచుడే పెంచుడు కుక్క పిల్లలు, బుజ్జి బుజ్జి కుక్క పిల్లలు నమ్మ. ఈ సంవత్సరం తులారాశి వాళ్ళంతా కూడా యానిమల్స్ మీద ప్రేమ ఎక్కువ చూపిస్తారు.
మరి గురువుగారు, వీరికి కూడా మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి తులారాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
ఇప్పుడు ఈ తులారాశి వాళ్ళకి మే 30 తర్వాత రాహు దంచవే మేనత్త కూతురా అన్నట్టు దంచుతాడు. కాబట్టి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగున్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనం శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. రావి చెట్టు ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. రావి చెట్టు చుట్టూ నీళ్లు పోసి 108 ప్రదక్షిణాలు శనివారం నాడు తిరగాల. మిగతా రోజుల్లో కూడా తిరిగితే బాగానే ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే తులారాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయితో పాటు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఇంకొంచెం చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తాయి అనేసి ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.